ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆపరేషన్ సింధూర్లో పాకిస్థాన్కు చుక్కలు చూపించిన శక్తివంతమైన రఫేల్ యుద్ధ విమానంలో త్రివిధ దళాల సుప్రీం కమాండర్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గగన విహారం చేశారు. పాక్పై బాంబుల వర్షం కురిపించిన అంబాలా ఎయిర్ బేస్ నుంచే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రఫేల్లో ప్రయాణించారు. రాష్ట్రపతి రఫేల్ విన్యాసాన్ని భారత వాయుసేనాధిపతి air chief marshal A P Singh ప్రత్యక్షంగా సమీక్షించారు. రఫేల్లో ప్రయాణించడం మరపురాని అనుభవమని రాష్ట్రపతి పేర్కొన్నారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన రఫేల్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్పై క్షిపణుల వర్షం కురిపించిన హర్యానాలోని అంబాలా వైమానిక స్థావరం నుంచే రాష్ట్రపతి ఈ ఫ్రాన్స్ తయారీ సూపర్ జెట్లో విహరించారు. విన్యాసాల సమయంలో Murmu G suit, helmet, sun glasses ధరించారు. రఫేల్లో విన్యాసం మరపురాని అనుభవమని ముర్ము తెలిపారు. శక్తిమంతమైన రఫేల్లో ప్రయాణించడం దేశ రక్షణ సామర్థ్యాలపై నూతన గర్వాన్ని నింపిందని ఎక్స్లో పోస్టు చేశారు. ఈ విన్యాసాన్ని విజయవంతంగా నిర్వహించిన భారత వైమానిక దళం బృందాన్ని అభినందిస్తున్నట్లు రాష్ట్రపతి పేర్కొన్నారు. రాష్ట్రపతి రఫేల్ విన్యాసాలను భారత వాయుసేనాధిపతి air chief marshal A P Singh ప్రత్యక్షంగా సమీక్షించారు. అదే స్థావరం నుంచి మరో విమానంలో ఏపీ సింగ్ ప్రయాణించారు. ఆపరేషన్ సింధూర్ జరిగిన ఆరు నెలల తర్వాత రాష్ట్రపతి యుద్ధ విమానంలో ఎగరడం ప్రాధాన్యం సంతరించుకుంది. అంతకుముందు రాష్ట్రపతి ఎయిర్ బేస్ లో భారత వాయుసేన నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ద్రౌపది ముర్ము యుద్ధ విమానంలో విహరించడం ఇది రెండోసారి. రెండు వేల ఇరవై మూడులో ఆమె రష్యా తయారీ సుఖోయి థర్టీ ఫైటర్ జెట్లో గగన విహారం చేశారు. రెండు వేల ఆరులో ఏపీజే అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా తొలిసారి సుఖోయి థర్టీ యుద్ధ విమానంలో సూపర్ సోనిక్ వేగంతో గగన విహారం చేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ కూడా అదే యుద్ధ విమానంలో పయనించారు.